రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే మార్చి 8, 2025. Welcome to my channel. My channel మీద ముక్కన్న రమేష్ ఛానల్. మనం ఈరోజు అనంతపురం టమాటా స్టాకు మరియు రేట్స్ గురించి మరియు తిరుపతి టమాటా రేట్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా అనంతపురం టమాటా మార్కెట్ మాట్లాడుకుంటే, ఇక్కడ చిన్న బాక్సు, 15 కిలో బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ స్టాక్ పరంగా చూసుకుంటే 14,000 బాక్సులు దాకా వచ్చాయి. అలాగే రేట్స్ పరంగా చూసుకుంటే, సూపర్ టాప్ చూస్తే ఈరోజు సూపర్ టాప్ 100 రూపాయల దాకా అమ్మారు. ఒక లాటు, రెండు లాటు అమ్మారు. యావరేజ్ రేట్ చూసుకుంటే 30 రూపాయల నుంచి 40, 50, 60, 70, 80 రూపాయల దాకా ఎక్కువగా యావరేజ్ రేట్లు అనేది అమ్మారు. అలాగే తిరుపతి టమాటా మార్కెట్లో సూపర్ టాప్ చూస్తే 280 దాకా అమ్మారు. యావరేజ్ రేట్ చూసుకుంటే 150 రూపాయల నుంచి 220, 240, 250 దాకా యావరేజ్ రేట్ అనేది ఎక్కువగా అమ్మారు. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.